నా ప్రియమైన సహోదరులారా, అల్లాహ్ మనకు ఎన్నో అనుగ్రహాలను ప్రసాదించాడు. అందులో ఒకటి స్వేచ్ఛ. నేడు మనం 15 AUGUST స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ రోజు మన దేశానికి బానిసత్వం నుండి విముక్తి లభించిన రోజు. సహోదరులారా, స్వాతంత్రం అంటే ఏమిటి? స్వాతంత్రం అంటే కేవలం జెండా ఎగురవేయడం కాదు సహోదరులారా. స్వాతంత్రం అంటే మన దేశంలో మనమే రాజులం, మన మతాన్ని స్వేచ్ఛగా పాటించే హక్కు మనకు లభించింది, మన మాటకు విలువ, మన పిల్లలకు గౌరవం లభించిన రోజు. 1947కు ముందు మన పూర్వీకులు బ్రిటిష్ వారికి బానిసలుగా జీవించేవారు. చట్టం వాళ్ళది, పన్నులు వాళ్ళవి, మన భూమి కూడా వాళ్ళే ఆక్రమించుకోవడం జరిగింది. సహోదరులారా, మన భారతదేశానికి స్వేచ్ఛ మరియు స్వాతంత్రం రావడానికి హిందూ, ముస్లిం, సిక్ ప్రతి ఒక్కరూ కూడా త్యాగం చేశారు. 1857లో మొదటి స్వాతంత్ర సమరంలో మౌలానా అహ్మదుల్లా షా, బహదూర్ షా జఫర్, టిపు సుల్తాన్, ఉస్తాద్ బద్రుద్దీన్ వంటి మహానుభావులు తమ ప్రాణాలను అల్లాహ్ కోసం, దేశం కోసం అర్పించారు. ఎంతో మంది ఒలమాలు, మదర్సా విద్యార్థులు రక్తం చిందించారు. ఇవాళ మనం వారి త్యాగాల ఫలితమే పొందుతున్నాం సహోదరులు. ఇస్లాం మనకు నేర్పిస్తుంది ఏమిటి అంటే, మనం నివసిస్తున్న భూమిని ప్రేమించడం కూడా ఈమాన్ లో భాగమే అని చెప్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తను నివసిస్తున్న మదీనా నగరాన్ని ప్రేమించేవారు. దాన్ని కాపాడడానికి యూదులతో, ఇతర తెగలతో ఒప్పందాలు కుదుర్చుకునేవారు. మన ఈ భారతదేశం కూడా అల్లాహ్ మనకు ఇచ్చిన ఒక గొప్ప వరం. దీన్ని కాపాడడం, ఇందులో శాంతిని కాపాడడం, న్యాయం నిలబెట్టడం మన కర్తవ్యం సహోదరులారా. మన ఈ భారతదేశానికి బాహ్య శత్రువులే కాకుండా అంతర్గత శత్రువులు కూడా ఉన్నారు. ద్వేషం, అజ్ఞానం, అవినీతి, అన్యాయం ఇవన్నీ మన దేశాన్ని మళ్ళీ బానిసత్వానికి నెడుతుంది సహోదరులారా. ఇప్పటి పరిస్థితుల్లో ముస్లింలపై అనుమానాలు పెడుతున్నారు, చరిత్రను మార్చే ప్రయత్నం చేస్తున్నారు, మన పూర్వీకుల త్యాగాలను దాచేస్తున్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మన కర్తవ్యం ఏమిటి సహోదరులారా? మనం ఇప్పుడు కూడా సత్యాన్నే మాట్లాడాలి, అసత్యానికి దూరంగా ఉండాలి, సహనంతో జీవితం గడపాలి, సమాజంలో ఐక్యతను కాపాడాలి, మన పిల్లలకు నిజమైన చరిత్ర ఏంటో చట్టాన్ని పాటించాలి. ఎందుకంటే ఇస్లాం కూడా చట్టానికి వ్యతిరేకంగా పోవద్దని చెబుతుంది. విద్యలో ముందుండాలి. జ్ఞానం లేని సమాజం మళ్ళీ బానిస అవుతుంది. ఆర్థికంగా బలంగా ఉండాలి. పేదరికం మన గౌరవాన్ని తగ్గిస్తుంది. పేదలకు సహాయం చేయాలి. ఇది ఇస్లాం ఆదేశం మరియు సమాజానికి శాంతి ఇస్తుంది. ద్వేషానికి దూరంగా ఉండాలి. మనం శాంతి మరియు నిజాయితీతో ఇతర మతస్థుల హృదయాలను గెలుచుకోవాలి. అప్పుడే శాంతి, సమానత్వం మన దేశంలో మూల స్తంభాలుగా నిలుస్తాయి. అల్లాహ్తో దువా చేయండి, యా అల్లాహ్, మా ఈ భారతదేశంలో శాంతిని కాపాడు, మా పూర్వీకులు చేసిన త్యాగాల ప్రతిఫలాన్ని ప్రసాదించు, ప్రతి ఒక్కరికి జ్ఞానం, నిజాయితీ, ధైర్యంతో ముందుండేలా చేయి, దేశం అభివృద్ధి చెందేలా అనుగ్రహాన్ని ప్రసాదించు. ఆమీన్.